జయ శ్రీమన్నారాయణ. Sudarshana Vani Paripurna Vastuకు స్వాగతం. నైరుతి bedroom లో గనక ద్వారాలు బలంగా ఏర్పాటు చేసినట్లయితే విశేషమైనటువంటి ధన నష్టము, యజమాని అభివృద్ధికి ఆటంకం. ఎందుకు? మనమందరం ఫస్ట్ నుంచి కూడా చెప్తూ ఉన్నాం, సూర్యుని యొక్క కిరణాలు ఎప్పుడు ఏ విధంగా ఎక్కడి నుంచి మనం తీసుకుంటే, ఎక్కడి నుంచి మనం ఆపుకుంటే ఆ కిరణాల యొక్క వేడిని తట్టుకునే విధంగా ఉండాలి. అదేవిధంగా అదే కిరణాలు మనకు ఉపయోగపడే విధంగా ఉండాలి. తూర్పున సూర్యోదయంతో లేచిన తర్వాత సూర్యకిరణాలు గృహంలోకి రావటం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి, అనారోగ్య సమస్యలు ఉండవు. అదే కిరణాలు సాయంత్రం పూట పూర్తిగా గృహంలోకి వచ్చినట్లయితే ఆ వేడి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి, సాయంత్రం కిరణాలలో వేడి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అంత ఎక్కువగా గృహంలోకి రాకూడదు. కిరణాలు కొంత మాత్రమే మన గృహంలోకి రావాలి. తద్వారా విటమిన్ డి అనేది ఆ గృహంలో వారికి వచ్చే ఆరోగ్యం బాగుంటుంది. ఇక్కడ మనం పూర్తిగా నైరుతి భాగంలో ఓపెన్ చేసి పడమర నైరుతి, దక్షిణ నైరుతిలో ఉన్నట్లయితే విశేషమైనటువంటి వెలుతురు అనేది ఆ గృహంలోకి రావటం వలన ఆ ఇమేజ్లో తీసుకున్నట్లయితే మనకు చక్కగా ఒక డోర్ అనేది ఓపెన్ చేశారు. దక్షిణం భాగంలో ఉత్తరం ఉంది కదండి, అందుకని దక్షిణం ఓపెన్ చేసామన్నారు. కిటికీ తీసుకెళ్ళి నైరుతిలో ఏర్పాటు చేస్తారు. ఆ మూల భాగంలోకి వెళ్ళిపోయింది. నేను వెంటనే మనకు అర్థమైపోతుంది, ఏమి ఆ విధంగా ఏర్పాటు చేశారు, మీరు అక్కడ ఉండాలంటేనే టెన్షన్ అయిపోతుంది. ఆ యొక్క భాగంలో మంచి పడక గది చూడటానికి కానీ బలంగా ఉండదు యజమాని, మీ అభివృద్ధికి కూడా ఆటంకాలు అవుతుంటాయి. అదేనండి సమస్య. అభివృద్ధి లేదు, పిల్ల కూడా చదువుకుంది, ఉద్యోగం లేదు, అయినా కానీ ముందుకు వెళ్ళలేకపోతున్నాం. ఆ గదిలోకి వెళ్ళాలంటేనే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. యువతల గదిలోకి వెళ్తే మళ్ళీ బాగుంటుంది మాకు, లేకపోతే హాల్లో అయినా పడుకుంటే అక్కడ పడుకోవాలంటేనే ఇబ్బందికర స్థితిగతి. కనుక దయచేసి ఆ నైరుతి భాగంలో ఆయా భాగాలలో ద్వారాలు అనేవి ఎలివేట్ చేయండి. అక్కడ కిటికీ ఏర్పాటు చేస్తారో ఏదైనా కానీ బలం చేసుకోవాలి. ప్లస్ అది కూడా వీలైతే మీరు గురుగారిని పిలిపించుకొని చేయించుకోండి. తద్వారా నష్టం అనేది జరిగే విధం అనేది ఉండదు. కొంత మటుకు మనం రికవరీ చేసే అవకాశం అనేది ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.